హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పంతొమ్మిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం పదహైదు వందల ఎనభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల ముప్పై రెండు మధ్య ధర నాలుగు వేల ఐదు వందలు గరిష్ట ధర ఏడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది పూల విత్తనాలు మొత్తం నూట నాలుగు క్వింటాలు దిగుమతయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల డెబ్బై మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల యాభై తొమ్మిది ఆముదాలు మొత్తం ఏడు వందల ఇరవై మూడు క్వింటాలు దిగుమతయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల డెబ్భై మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల తొంభై గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల పదిహేడు వాము మొక్కజొన్నలు కందులు మరియు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం ఐదు వేల నూట డెబ్బై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వందల తొంభై ఏడు మధ్య ధర మూడు వేల ఐదు వందల పది గరిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల ఎనిమిది ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం ఆరు వందల డెబ్బై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల పంతొమ్మిది మధ్య ధర రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల ఆరు వందల తొంభై మూడు మినుములు మొత్తం పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందలు మధ్య ధర రెండు వేల ఐదు వందల తొంభై ఆరు గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందల ఇరవై ఏడు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం పదహైదు వందల ముప్పై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదిహేడు వందల నలభై తొమ్మిది మధ్య ధర రెండు వేల నూట అరవై ఒకటి గరిష్ట ధర రెండు వేల నూట తొంభై ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో